మొత్తమోసారి అధ్యక్ష పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నేను ఎమ్మెల్యే అయ్యాను అప్పటి నుంచి ప్రజల కోసం పనిచేయడం అనునిత్యం అధ్యయనం చేయడం నిత్య విద్యార్థిగా నేర్చుకోవడం నేర్చుకున్న విషయాల్ని ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఏమేం చేయాలో చేసుకుంటూ ముందుకు వచ్చాం నలభై ఆరు సంవత్సరాల కంటే ముందు ఎన్నో పదవుల్లో చేపట్ట నలభై ఏళ్లుగా నా రాజకీయ జీవితంలో ఎన్నో పదవులు చూశాను ఎన్నో కష్టాలు చూశాను అవమానాలు పడ్డాను కడాన నా మీద క్లేమోర్ మైన్స్ ఇరవై నాలుగు బ్లాస్ట్ చేస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు ప్రాణభిక్షి పెట్టాడు పునర్జన్మ కల్పించాడు నాలుగు సంవత్సరాలు ఇక్కడున్నప్పుడే నా మీద చాలా దారుణంగా కుటుంబ సభ్యుల్ని అవమానపరిచే విధంగా మాట్లాడితే నా జీవితంలో ప్రాణానికి కూడా భయపడలేదు కానీ ఆ సమయంలో ఒక బాధ ఆవేదన కలిగింది అలాంటి వేధింపులకు కూడా గురయ్యాను కడకు జైలు కూడా పంపించే పరిస్థితి వచ్చాను కానీ ఆ దిశ నేను ఏ తప్పు చేయలేదు ఏ తప్పు చేయను అనుక్షణం ప్రజల కోసం పనిచేస్తా ఇలాంటి ఇబ్బందులు పెట్టినప్పుడంతా కూడా ఇంకా మనోధైర్యాన్ని పెంచుకొని ఇంకా నేను ఏం చేయగలుగుతాను ఏం చేస్తే ప్రజల రుణం తీర్చుకోగలుగుతాను ఆలోచించి ముందుకు పోతూ వచ్చాను చాలా అరుదైన సంఘటనలు ఆ జీవితంలో చూశాను నేను జైల్లో ఉన్నప్పుడు యాభై మూడు రోజులు మీరు చూసే అధ్యక్ష ఎనభై దేశాల్లో తెలుగువారు యాభై మూడు రోజులు రోడ్డు మీదకి వచ్చి ఎక్కడికక్కడ పోరాటాలు చేశారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేని సంఘటన అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అందుకని ప్రజల్లో ప్రజలు మనకిచ్చిన స్థానాన్ని ఎవరు చెలపాలన్నా చెలపలేరు అందుకని ఈరోజు మళ్ళీ ఈరోజు మీరు చూస్తే నాలుగోసారి ముఖ్యమంత్రి ఇది అరుదైన అనుభవం నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాం అవినీతి డబ్బులు కానీ కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ వర్గం వంటి అంశాలు తీవ్రంగా ప్రభావితం చేస్తున్న ఈ రోజుల్లో నా మీద నమ్మకం పెట్టుకున్నారంటే అది నా జీవితంలో ఎప్పుడు మరిచిపోలేనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అధికారం నాకు కొత్త కాదు సీఎం కుర్చీ అంతకంటే కొత్త కాదు కేంద్ర రాజకీయాలు కూడా నాకు కొత్త కాదు తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగా ఉండి దేశ రాజకీయాల్లో కీలక పాత్ర అనేక సందర్భాల్లో పోషించాం అది తెలుగుదేశం పార్టీ చరిత్ర అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను